సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ మల్లెపూల మనసు. రచన స్వాతి శ్రీపాద. వసంత తెలుసుగా నీకు? మల్లెపూల మాల కడుతూ కనకం అడిగిన ప్రశ్న. కనకం నా చిన్నప్పటి స్నేహితురాలు. పక్కపక్క ఇల్లే. అలాగని ఆ ఇల్లు దాని స్వంతము నా స్వంతము కావు. రెండు చిన్న గదుల అద్దె వాటాలో నాయనమ్మతో కలిసి ఉంటుంది కనకం. వాళ్లకు తోడు వాకిట్లో ఒక గేదె, ఒక దూడ. ఆ పక్కనే ఉన్న అద్దె రేకుల షెడ్ మాది. పొడుగ్గా గోడౌన్లా ఉండే రెండు గదుల్లో ఒకటి వంట తదితరాలకు. రాత్రి అమ్మా నాన్న చిన్నపిల్లల నిద్ర అక్కడే. పెరిగిన మేం మాత్రం పక్క గదిలో పెద్ద జంబుకాన పరుచుకొని వరుసగా పడుకోవడమే. యాభై ఏళ్ల తర్వాత తలకిందకు దిళ్లు ఉండేవో లేవో గుర్తులేదు. పక్క వేసుకునేందుకు జంబుకాన ఒకటి, కప్పుకునేందుకు షోలాపూర్ దుప్పటి ఒకటి, అంతే. కనకం ఇంట్లో పని ముప్పాతికకు పైగా తానే చేసి పక్కన ఐటీఐలో కుట్టు ట్రైనింగ్కి వెళ్లేది. కనకానికి వాళ్ళ నానమ్మ తోడు. పైగా ఆ గేదె పాలు, మిగిలిన పాలతో చేసిన పెరుగు, తీసిన వెన్న వగైరాలు అమ్ముకొని ఇల్లు ఒద్దికగా పొదుపుగా నడిపేది. వాళ్లకు తోడు ఇరవై నాలుగు గంటలు ఇంటి ముందర ఆదరించి చేరదీసిన కుక్కపిల్ల. ఏం ఉంది, తినగా మిగిలిన నాలుగు మెతుకులు దానికి పెడతాం, ఈ కాస్తకే పడిగాపులు పడి కాపలా కాస్తుంది అనేది కనకం నాయనమ్మ. అరడజన్ మంది పిల్లలతో చాలీ చాలని డబ్బు, ఆగకుండా పెరిగిపోయిన అహంభావానికి అద్దంలా ఉన్న ఇంట్లో నేను అంతకన్నా గొప్పగా ఏం లేను. చదువుకుంటూ చదువు చెప్తూ పైకి కనిపించే దౌర్భాగ్యపు ఒక జత బట్టలైతే కనిపించనివి ఎన్నో. ఒక పదేళ్లపాటు పక్కపక్కనే ఉన్నామేమో, నోరు విప్పి చెప్పకుండా ఒకరి గురించి ఒకరికి బాగానే తెలుసు. తెలుసా తెలుసని అనుకున్నానేమో. కనిపించేవి వినిపించేవేగా తెలిసేది. మరి కనిపించని వినిపించని వాటి మాటో? ఎవరి జీవనగాడిలో వాళ్లు పడిపోయి మళ్లీ ఆరు నెలల క్రితమేగా పక్కపక్క అపార్ట్మెంట్లలో కలుసుకున్నాం. ఇద్దరం ఒంటిగా మిగిలిన వాళ్లమే. దాని కూతుళ్ళు నా కొడుకులు అమెరికాలోనే ఉన్నారు. మరి కుట్టు టీచర్గా రిటైర్ అయి దానికి, బ్యాంక్ మేనేజర్గా విశ్రమించిన నాకు పెన్షన్లు బాగానే వస్తాయి. అదే ఇలా ఉండాలనుకోవడానికి దన్ను. మళ్లీ కలిసి సాయంత్రాలు టీ తాగడాలు, ఉదయాలు కాస్త ఎండెక్కాక వాకింగ్లకు వెళ్లడాలు మొదలైనాయి. అందుకే టీ తాగుతూ రోజుకొక విషయాన్ని తవ్వుకుంటున్నాం.
కనకానికి ఎంత గుర్తు! నాకిష్టమని దాని బాల్కనీలో కుండీలో విరబూసిన మల్లెపూలు పట్టుకొచ్చి మాల కడుతోంది. ఆ రోజుల్లో మల్లెల కాలమంతా అక్కడో ఇక్కడో తెచ్చుకొని పూలమాల తలలో పెట్టుకోపోతే తోచేది కాదు నాకు. ఒకసారి మల్లెపూల కోసం నా క్లాస్మేట్కి తెలుగు నోట్స్ రాసిపెడితే మరోసారి ఏకంగా మూరెడు మాల కోసం పరీక్షలో రెండు పేజీలు రాసిచ్చి దొరికిపోయాను. అలాంటి మల్లెపూల ప్రేమ నాది. చటుక్కున గుర్తుకొచ్చింది క్రితం ఏడాది ఇదే మల్లెల సమయం. రోజూ పొద్దున్న సాయంత్రం ఇంటి చుట్టూ ఉన్న మొక్కలకి నీళ్లు పట్టడం ఎంత ఆనందంగా ఉండేదో. చూస్తుండగానే మొగ్గతొడిగి చెట్టు నిండా పరుచుకున్నాయి తెల్ల ముత్యాల్లా మల్లె మొగ్గలు. ఆకు కనిపించనన్ని మొగ్గలు. ఎంత సంబరం వేసిందో. ఎంత ఖరీదైనా సరే సీజన్ అంతా మూరెడు మల్లెమాల కొనుక్కుని అయితే తలలో తురుముకోవడం లేదా ప్రాణంగా చూసుకునే రాధాకృష్ణ పాలరాతి బొమ్మకు వేయటం ఏళ్లకేళ్లు చేసిన పని. తనకంటూ తను పెట్టుకున్న ఖర్చు ఏదైనా ఉంటే ఆ మల్లెపూల ఖరీదే. అలాంటిది ఓ సాయంత్రం వేళ మొగ్గలన్నీ తెంపి మాల కట్టుకొని తలనిండుగా అలంకరించుకున్న కోడలు మాట వరుసకైనా అడగలేదు. ఎందుకడుగుతుంది? ఆధునిక యుగంలో పుట్టి అమెరికాలో ఉద్యోగం చేస్తున్న సనాతన భావాలున్న ఆమెకు నాకు భర్త లేడనే స్పృహ వీడదుగా. అయినా ఆయనకు మల్లెపూలకు ఏమిటి సంబంధం? తను లేరని తిండి తినడం మానేశానా? నీళ్లు తాగటం మానేశానా? ఊపిరి పీల్చడం మానుకున్నానా? మల్లెలు నా ఊపిరి, నా ఆకలి, నా దాహం. ఎవరికి చెప్పను ఈ మాట? నా ఇష్టాన్ని గుర్తుపెట్టుకుని నాకోసం మాల అల్లుతున్న కనకం వంక చూశాను. వయసు ఎంతైతేనేం, ఏ స్థితిలో ఉంటేనేం, జుట్టు నలుపైతేనేం తెలుపైతేనేం, మల్లెలు మల్లెలే కదా. మనుషులను చూసి రంగు మారిపోవు, పరిమళమూ మర్చిపోవు. అవును, వసంత తెలికేం? ఆ రోజుల్లో కారు, ఫోను, పెద్ద తోట ఉన్న ఎల్ఐసి సుందరం గారి అమ్మాయేగా. మా ఇళ్ల ముందుండే పెద్ద ఇల్లు వాళ్లదే. ఎన్నిసార్లు మల్లెపూల కోసం వాళ్ళింటికెళ్ళి కుక్కకు భయపడి బయటి నుంచే దాన్ని పిలిచి అడిగేదాన్ని. ఎంత నిక్కు చూపేది. మేము పూలు చెట్లకే ఉంచుతాం, కోస్తే అందమేముంటుంది, అయినా అడిగావు కదా ఉండు అంటూ రెండంటే రెండు మల్లెలు తెచ్చి చేతిలో పెట్టేది. నిజానికి ఇద్దరం ఒక వయసే, నా క్లాసే. కానీ నేను చదివేది గవర్నమెంట్ స్కూలు, అదేమో private English medium school. Uniform వేసుకుని కారులో స్కూలుకు వెళ్లేవాళ్లు. అందుకే అంత టెక్కు. అక్కడికి దాని చదివే చదువైనట్టు, మేం నిరక్షరాస్యులమన్నట్టు చూసేది.
నాలాగే బీఎస్సీ చదివి నేను బ్యాంకు ఉద్యోగానికి వెళితే అది టీచర్ ట్రైనింగ్కి వెళ్లడం వరకు ప్రత్యక్షంగా తెలుసు. పరోక్షంగా అడపాదడపా విన్నది నలభైలోకి వచ్చినా పెళ్లి కాలేదని, బ్యాంక్ ఆఫీసర్ అయితే తప్ప చేసుకోనని, ఇంకా వెతుకుతోందని, ఏదో ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ఉందని. నలభైలంటే ఆ రోజుల్లో పెళ్లి వయసుకు రెట్టింపు. మా అబ్బాయిలే ఇరవై పదహారేళ్ల వాళ్ళు. మొదటి సంబంధం దొరకడం కష్టమే. మేం ఆఫీసర్ పిల్లలం, మా హోదాకు తగ్గవాడిని పెళ్లి చేసుకుంటాం అనేదట. వసంత తెలియకేం, ఏమైంది? ఆత్రంగా అడిగాను. పాపం, దాని పరిస్థితి ఏమీ బాగోలేదు. దీనికి తగినవాడు దొరకలేదని పెళ్లి చేసుకోలేదు. తల్లి తండ్రి పోయాక అన్నదమ్ములు ఇల్లు అమ్ముకున్నారు. అయ్యో, అంత పెద్ద తోట ఇల్లు! ఇది దెబ్బలాడితే ఓ పది లక్షలు చేతిలో పెట్టారట. అదేమో చిన్నన్న ఇల్లు కడుతున్నా వడ్డీ ఇస్తాను అంటే వాడికిచ్చింది. స్వంత తోబుట్టువే అని పత్రం గిత్రం రాసుకోలేదు. వాడు కొన్నాళ్లు బాగానే ఇచ్చాడు. తర్వాత అసలు మాట దేవుడిరుగు, వడ్డీ కూడా ఇవ్వట్లేదట. అయ్యో పాపం, వయసు పెరగటం, టెన్షన్లు, దీనికి షుగరు, బీపీ, మందులకే కావాలి ఓ రెండు వేలు. పెన్షన్ రాదా? ప్రైవేట్ స్కూల్ కదా, పనిచేసినంతవరకే జీతాలు. ఓ నలుగురికి ట్యూషన్ చెప్పుకుంటోంది. ఇంటద్దే, మందులు, అన్నింటికీ మించి ఒంటరితనం. డబ్బు చాలక అప్పుడప్పుడు ఇళ్లల్లో తద్దినాలకో చిన్న చిన్న ఫంక్షన్లకో వంటలు చేయడానికి వెళుతుంది. అలానే ఒకసారి మా ఇంటికి వస్తే తెలిసింది. మనస్సు చివుక్కుమంది. ఓడలు బల్లవటం, బళ్ళు ఓడలవటం ఇదేనేమో. కనకం మాల కట్టడం పూర్తి చేసి దాన్ని రెండుగా చేసి ఒకటి నా వెండి తీగల తలలో తురిమి ఒకటి తాను పెట్టుకుంది. సనాతన ఆధునిక స్త్రీజాతి కన్నా నా నెచ్చెలి వెయ్యింతలు ఉన్నతంగా కనిపించింది నాకు. ఒకసారి చూసి వద్దామా అన్నది కనకం. చూసిరావడం కాదు కనకం, ఇప్పుడే నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. మూడు బెడ్రూమ్లున్న ఇంత పెద్ద ఇంట్లో మరో ఇద్దరిని ఉంచుకోలేనా? ఏదో ఉడత సాయం, పైగా ఒకరికొకరం చేతనైనంతలో. కనకం ఒక్కసారిగా నన్ను గుండెకు హత్తుకొని, నీవెంటే నేను అచ్చం మల్లెపూలా ఉన్నావే, నీ మనసు దాని పరిమళం కలిసి. నిజమే, చిన్ననాటి నుండి మల్లెలను ఇష్టపడి నీ మనసులో ఆ పరిమళం ఇంకిపోయింది అంది తేలికపడిన తెల్లమబ్బులా.